ఈరోజు వాక్య ధ్యానం. ఇది విజ్ఞప్తి కాదు, ఆజ్ఞ. సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడకుడి. యాకోబు నాలుగు పదకొండు. ఇద్దరు కలిస్తే మూడో వ్యక్తి గురించి మాట్లాడుకోవడం పరిపాటి. మూడో వ్యక్తి మంచి కంటే చెడు ఎక్కువగా చర్చించుకోవడానికే ముందుంటాం. ఒక వ్యక్తిని విమర్శించడం వేరు, వారి వ్యక్తిత్వాన్ని సమీక్షించడం వేరు. దేవుని వాక్యపు వెలుగులో ఒకరి వ్యక్తిత్వాన్ని పరీక్షించడం సరైనప్పటికీ వ్యక్తిగత దూషణకు తీర్పు తీర్చడానికి మనకు అధికారం లేదు. దానికి కారణం మనం వాడే నాలుక. ఒకే నాలుకతో దేవుణ్ణి స్తుతిస్తూ అదే నాలుకతో వ్యక్తులను ద్వేషిస్తూ వారిని దూషించడాన్ని యాకోబు వ్యతిరేకించాడు. ఒక గ్లాసులో మంచినీరు కలుషితమైన నీరు కలిపి త్రాగగలమా? ఒకే నోట్లో నుంచి స్తుతి సుత్తి మాటలు రావడం తగునా? ప్రార్థన. దేవా, మా నాలుక మీ ఆత్మజ్ఞానం చేత నియంత్రించబడి మా ఇంగిత జ్ఞానం చేత అదుపులో ఉండుటకు సహాయం చేయండి. ఆమెన్. నేటి సూక్తి: ఆలోచనల గురించి చర్చించేవారు ఉత్తములు, మనుషుల గురించి మాట్లాడేవారు అధములు.